లేఖన భాగంలో మనం గమనిస్తున్న మొట్టమొదటి విషయం ఏంటంటే, నా పేరు పెట్టబడిన నా జనులు. దేవుడు తన ప్రజలను ఉద్దేశించి ఈ మాటలు చెప్తా ఉన్నారు. Are you a child of God? నువ్వు దేవుని బిడ్డవి అని నీకు జ్ఞాపకం ఉందా? నీకు ఏ సమస్య వచ్చినా నేను ఎవరి దగ్గరకు పరిగెత్తకుండా ముందు నా దేవుని దగ్గరకు పరిగెడతాను అనే మనసు నీకుందా? దేవుని యొక్క ప్రతినిధిగా ఈ లోకంలో బ్రతుకుతున్నావా? Do you know that you are God's prized possession? దేవుని యొక్క ప్రియమైన సొత్తని, దేవుని యొక్క ప్రియమైన జనమని నీకు గుర్తుందా? ఏదైనా ఒక సమస్య రాగానే మా నాన్నగారండి, మా అమ్మండి, మా డాడీ ఉంటే, మా మమ్మీ ఉంటే, నాకు పలానా వారు ఉండుంటే అట్లా ఉండేది ఇట్లా ఉండేదని ఆలోచిస్తున్నావా? మనుషుల వైపు చూడకుండా నేను దేవుని బిడ్డను, నేను దేవుని కుమారుడను, దేవుని కుమార్తెను, నేను దేవుని పేరు పెట్టుకున్నా, ఆయన బిడ్డగా బ్రతుకుతున్నా అని నువ్వు దేవుని దగ్గరకు పరిగెడుతున్నావు. మొట్టమొదటిగా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, when you remember that you are a child of God, when you know that your greatest identity is being called as a child of God. నాకున్న ప్రాముఖ్యమైన గుర్తింపు ఏంటి అని కనుక నేను ఆలోచన చేసుకుంటే నాకు గుర్తు రావాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే, నేను దేవుని బిడ్డను. నేను గొప్పగా చెప్పుకోవడానికంటూ ఏదైనా ఉంటుందంటే అందులో ఫస్ట్ ఏంటంటే లిస్టులో నేను యేసయ్య బిడ్డను, నా పేరు పెట్టబడిన నా జనులు. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము మొదటి వచనంలో దేవుడు తన ప్రజలకు చేస్తున్న ఒక శ్రేష్టమైన వాగ్దానము మనం చూడగలం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఇంగ్లీష్ బైబిల్లో ఉంది, you are mine, నువ్వు నాకు చెందిన వ్యక్తివి. మనం ఎవరి గురించన్నా పొజెసివ్ అయిపోతాం కదండి. అది తెలుగులో ఏమంటారు నాకు తెలీదు. భర్త అంటే భార్యకు ఒక పొజెసివ్నెస్, నా భర్త. భర్తలకు కూడా భార్య అంటే నా భార్య, నా భార్యను ఎవరు చూసినా నేను ఊరుకోను, నా భార్యను ఎవరైనా ఒక మాట అంటే నేను, పిల్లల దగ్గర కూడా తల్లిదండ్రులకు ఒక పొజెసివ్నెస్ కదండి. మన తల్లిదండ్రులు అంటే మనకు ఒక పొజెసివ్నెస్ కొన్నిసార్లు స్నేహితుల మధ్యలో కూడా ఉంటుంది. ఏంటంటే ఇద్దరు ఫ్రెండ్స్గా ఉంటే మూడో వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు రాగానే ఇద్దరిలో ఒకరు అటు వెళ్ళిపోతే ఇంకొకళ్ళు పళ్ళు కొరుకుతూ ఉంటారు. ఎందుకంటే నాకు ఇంత దగ్గరగా ఉన్న నా స్నేహితురాల్ని అలా తీసుకెళ్ళిపోయిందంటే అమ్మాయి వచ్చి నా సొంతం కదా, ఆ పొజెసివ్నెస్ ఉంటుంది కదా చాలాసార్లు. ఇప్పుడు దేవుడు, God is possessive about his children. దేవుడు తన ప్రజలను గురించి అంటున్నాడు, నువ్వు నా సొత్తు. ఒకసారి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. నువ్వు ఎవ్వరికి ఏమీ అవ్వవని బాధపడుతున్నావా? ఎవరు నిన్ను ఓన్ చేసుకోవడం లేదని బాధపడుతున్నావా? వీళ్ళు నా వాళ్ళండి అని ఎవరు నిన్ను గురించి చెప్పుకోలేని స్థితిలో అంత నిరాదరణకరంగా నీ బ్రతుకుందని బాధపడుతున్నావా? ఎవరు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, ఎవరు నిన్ను తమ సొంతం అనుకున్నా అనుకోకపోయినా, దేవుడు అంటున్నాడు నీవు నా సొత్తు. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.